ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి kanya rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, ప్రశ్నశాస్త్రంలో ఎలా ఉంది kanya rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, చేసే పనిది, వృత్తి, వ్యాపారంది, తరించిన కార్యంది, వివాహ విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది, దేశ సంచారంది, విదేశయాన యోగ బలంది, వ్యాపార విషయంది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, గృహ నిర్మాణ విషయంది చూడు. ముఖ్యంగా kanya rasi వారి జాతకంలో చెప్పాలంటే సంతోషిమాత వచ్చిందండి వీరి పేరు మీద. కానీ మాత్రం kanya rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం సాయం చేసేది నలుగురు రాశి ఉందండి, ఇబ్బందులు పెట్టేది నలుగురు రాశి ఉంది, సరి సమానం ఉంటుంది. ఈ kanya rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుందండి వారి పేరు మీద అని మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుంది. అలాగే మాత్రం 2025వ సంవత్సరం కరెక్ట్ వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉగాది ఘడియ లోపల మాత్రం సప్తమ స్థానంలో శని మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శని అంతర్దశ యోగ బలం ప్రకారం అలా నడుస్తుంది. కాబట్టి శనేశ్వరుని పూజ చేయటం, శనివారం నియమం పాటించడం, అలాగే శనిదేవ అనుగ్రహ కారకులంటే ఆంజనేయ స్వామి ఒకటి, రెండవది మాత్రం కాలభైరవుడు, మూడోది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మహాశివుడు. వీరిని పూజ చేయటం, వీరి మీద శని అనుగ్రహం కలుగుతుందండి. శని అనుగ్రహం కలిగిందనుకో మాత్రం మహామహా మేధావులు కూడా మాత్రం మామూలుగా ఉన్నవారు కూడా మహామహా మేధావులు అయ్యే అవకాశం ఉంది. మామూలుగా సామాన్యులుగా ఉన్న వాళ్ళు కూడా మాత్రం రాజు లెక్క అంటే మన రాజరిక రాజ్యం అయితే కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి మాత్రం ఒక మినిస్టర్ లెక్క అయ్యే అవకాశం ఉంటుందండి. వారికి ఎక్కడ పోయినా గౌరవం లభించే అవకాశం ఉంటుంది. ఈ kanya rasi వారు మాత్రం రాజకీయ రంగంలో అయితే రాణించే అవకాశం ఉంటుందండి. ఇబ్బందులు చాలా ఉంటాయి. కానీ మాత్రం ఇంకా వారికి మంచి జరగాలంటే మాత్రం మహాచండీ హోమం చేయటం చాలా వరకు మంచిది. కానీ రాష్ట్రం గురించి, ప్రజల గురించి, అలాగే మాత్రం నియోజకవర్గం గురించి, అలాగే వారు నమ్ముకున్న కార్యకర్తల గురించి చాలా వరకు మంచి పనులు చేసే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాల విషయంలో, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఏదైనా కార్యం విషయంలో, శుభకార్యం విషయంలో కలిసొచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే kanya rasi వారి జాతకం ఉత్తర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం అమ్మవారికి పూజ చేయటం మంచిదండి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం హస్తా నక్షత్రం వారు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే పాండురంగ స్వామిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. దశావతారంలో పాండురంగ స్వామి అవతారం విష్ణుమూర్తిది ఒకటి ఉంది కాబట్టి చేయటం మంచిదండి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. వాహనం అయితే అచ్చుబాటు ఉంటుంది. వాహనం మార్చడం కానీ, కొనటం కానీ, రిపేర్ చేయటం కానీ ఇసుంటి తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ నుంచి మాత్రం మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుందండి. వ్యాపారం గురించి లోన్ తీసుకోవడం కానీ.